Welcome back to my channel, me Umarani creative world. Friends, చూస్తున్నారు కదా, నేనైతే ఒక స్టాండ్ అయితే తీసుకున్నాను ఐకియాకి వెళ్ళినప్పుడు. ఈ స్టాండ్ అనేది చాలా అంటే చాలా బాగుంది, చాలా యూస్ఫుల్గా కూడా ఉంది. కిచెన్లో మనము మసాలాలు పెట్టుకునే బాటిల్స్ అవి ఉంటాయి కదా, అవి కింద పడ్డాయి అనుకోండి పగిలిపోతూ ఉంటాయి. ఇలాంటి బాటిల్స్ అనేటివి మనం కింద పడకుండా ఉండాలంటే ఇలాంటి స్టాండ్స్ తీసుకొని కిచెన్లో పెట్టుకుంటే మనకి చాలా అంటే చాలా యూస్ఫుల్ అయితే అవుతాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఇక్కడైతే మీకైతే ఒక స్టాండ్ అయితే చూపిస్తున్నాను. మన కిచెన్ అనేది నీట్గా లేనప్పుడు నీట్గా ఉంచుకోవడానికి ఇలాంటి స్టాండ్స్ కొనుక్కుంటే చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. ఎందుకంటే నేను మీకు చాలా వరకు చెప్పిన అనమాట, ఏంటంటే ఇలాంటివి పెట్టుకుంటే బాగుంటుంది, మన ఇల్లు నీట్గా ఉంటుంది, కిచెన్ నీట్గా ఉంటుంది అని మీకైతే చూపించాను కదా ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే మనం ఇలాంటి స్టాండ్లు కనుక కొనుక్కుంటే మనం చాలా వరకు ఏం చేస్తూ ఉంటారు అంటే కొంచెం డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే కబోర్డ్స్ పెట్టించుకుంటూ ఉంటారు. కబోర్డ్స్ పెట్టించుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒక 10 సంవత్సరాల తర్వాత కబోర్డ్ మొత్తము చెదొచ్చేస్తుంది తడిగా. ఎందుకంటే కిచెన్ అనేది ఎప్పుడు నీళ్ళతోటి ఎక్కువ మనం పనిచేస్తూ ఉంటాం, నీళ్ళు పడుతూ ఉంటాయి కాబట్టి ఎంత వాటర్ ప్రూఫ్ చెక్కలు తీసుకొని మనము కబోర్డ్స్ చేయించుకున్నా ఒక 10 years తర్వాత నిజంగా అది చెదలు వచ్చేస్తాయి. మరి మనం ఎందుకు అన్ని లక్షలు లక్షలు ఖర్చు పెట్టేసుకొని కిచెన్లో మనం కబోర్డ్స్ పెట్టించుకొని వాటి కోసం కష్టపడి మళ్ళీ తర్వాత చెదబట్టిన తర్వాత మళ్ళీ వాటిని తీసేసి మళ్ళీ తర్వాత కొత్త కబోర్డ్స్ పెట్టించుకోవడం ఇలాంటివి చేయడం కంటే నిజంగా మనం ఇలాంటి స్టాండ్లు కనుక కొనుక్కుంటే స్టాండ్లు కూడా మనకి డిజైన్స్ వెరైటీ వెరైటీ డిజైన్లు అంటే కొత్త కొత్త డిజైన్స్ ఎప్పటికప్పుడు మార్కెట్లో వస్తూనే ఉంటాయి. మనం అలాంటి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, ఇట్లాంటి కొనుక్కొని కనుక డిజైన్ డిజైన్ ఉన్న సెల్ఫ్లు కొనుక్కొని మన కిచెన్లో పెట్టుకుంటే ఏంటంటే కిచెన్ కూడా చాలా అందంగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది వాటర్ ప్రూఫ్ కదా, ఒకవేళ నీళ్లు పడ్డా ఇది మనకి తుప్పు పట్టడం, సిలుం పట్టడం, పాడైపోవడం అలాంటిది ఉండదు. ఎందుకంటే ఇది వాటర్ ప్రూఫ్. మనం కావాలనుకుంటే వారానికి ఒకసారి తీసి క్లీన్గా కడుక్కొని పెట్టుకోవచ్చు అనమాట. ఇంకొకటి ఏంటంటే దీనికి టైర్స్ ఉన్నాయి చూడండి, ఎటు అంటే అటు జరుగుతుంది, మనం ఎటైనా పెట్టుకోవచ్చు, ఎటైనా పెట్టుకోవచ్చు. మనకు అదే కబోర్డ్స్ ఉన్నాయి అనుకోండి, అట్లా పెట్టుకుంటాం, అట్లా పెట్టుకోము. ఒకే ప్లేస్లో కబోర్డ్ ఉంటుంది, ఒకే ప్లేస్లో మనం ఉంటాయి కాబట్టి అవి మనకు ఎక్కువగా నాకు తెలిసి అయితే కబోర్డ్ పెట్టించుకోవడం అయితే అంత నాకైతే నచ్చదు. కాకపోతే ఏంటంటే ఎవరి ఇష్టం వాళ్ళది ఉంటుంది, కబోర్డ్ పెట్టించుకునే వాళ్ళ ఇష్టం ఉంటుంది, పెట్టించుకునే వాళ్ళ ఇష్టం అయితే ఉంటుంది. కానీ ఈ స్టాండ్ తీసుకోవడానికి రీజన్ కూడా ఏముందంటే, మా ఇంట్లో నేను మీకు ఇంతకుముందు వీడియోలో ఫస్ట్ స్టార్టింగ్లో చూపించిన కదా, మసాలాలు కానీ ఏవైనా కింద పెట్టేస్తూ ఉంటా. అవి ఎక్కువగా ఇట్లా పెట్టడం వల్ల ఏంటంటే ఇట్లాంటి బాటిల్స్ అనేవి కింద పడి పగిలిపోతాయి. మరి పగిలిపోయిన తర్వాత పనికి అయితే రావు కదా, అందుకనే తీసుకున్నాను అనమాట. ఒకసారి తీసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి మీకు చెప్పాలనుకుంది ఏంటంటే చాలా వరకు నేను కామెంట్స్ అయితే ఆపేస్తున్నాను. ఎందుకంటే నిజంగా కొంతమంది వాళ్ళకి ఛానల్స్ ఉన్నాయి, నాకు అర్థమైంది, ఛానల్స్ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి నచ్చినట్టు కామెంట్స్ చేస్తున్నారు. నిజంగా వాళ్ళని ఏమనాలి, మనుషులు అనాలనా లేకపోతే ఇంకేమనాలన్నా కూడా అర్థమవుతలేదు. వాళ్ళకి కూడా నాలాంటి సిస్టర్స్ అయితే ఉంటారు కదా, ఉంటే ఇంకా మీదైనా అలాంటి పిచ్చి కామెంట్స్ చేయడం ఆపేసుకుంటే చాలా మంచిది. నిజంగా మీరు చేసే కామెంట్స్లకి నేను మిమ్మల్ని పట్టుకోవడం ఎంతసేపు కాదు, మీరు పెట్టే మెయిల్ తీసుకెళ్ళి నేను ఒక పిఎస్లో కంప్లైంట్ చేసిందంటే మీరు ఎక్కడున్నా కానీ తీసుకొని రాగలుగుతారు. కానీ అట్లా చేయదలుచుకోలేదు బ్రో. మీకైతే నిజంగా నాకైతే అనిపించింది ఏంటంటే మీకు ఛానల్ ఉందని అని అనిపించింది. మీరు కంటెంట్ అనేది మంచిది పెట్టండి, మీకు నచ్చినట్టు పెట్టకుండా మనకు పబ్లిక్కి ఏది నచ్చుతుంది, పబ్లిక్ మనల్ని మన ఛానల్ చూస్తే దేని గురించి సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనేది జెన్యున్గా మీరు పెడితే ఖచ్చితంగా మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు సపోర్ట్ కూడా చేస్తారు. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, నిజంగా నేను తమ్నేల్ చేయడానికి చాలా టైం పెడతా, చాలా కష్టపడతా. కానీ కొంతమంది ఛానల్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే నా తమ్నేల్ తీసుకుపోయి వాళ్ళ ఛానల్లో పెట్టుకుంటున్నారు. అసలు కష్టపడేది నేను, తమ్నేల్స్ తీసుకొని పెట్టుకునేది వాళ్ళు. ఇట్లాంటివన్నీ చాలా జరుగుతున్నాయి. అమెజాన్ వాళ్ళు ఏంటంటే నాకు నేను వాళ్ళ లింక్స్ షేర్ చేయడం వల్ల నాకు ఇంత కమిషన్ అని వస్తుంది. నిజంగా చెప్పాలంటే నేను 6 నెలల నుండి వాళ్ళకి లింకులు పెడుతున్నా, 45,000 నావి. 45,000 ఇవ్వకుండా నా ఛానల్కున్న అమెజాన్ అకౌంట్ అనేది క్లోజ్ చేసిర్రు. ఎందుకు చేసిర్రంటే ఇప్పుడు పడని వాళ్ళు ఉంటారు కదా, లింకులు అనేటివి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు బాగా షేర్ చేసి ప్రతిసారి ఓపెన్ చేసి ఓపెన్ చేసి వాళ్ళు ఏంటంటే మీరే ఓపెన్ చేసుకున్నారు, మీరే ఆర్డర్ చేసుకున్నారు అంటే కొన్ని లక్షల ప్రోడక్ట్స్ నేను ఆర్డర్ అయితే చేసుకోలేను కదా. అట్లా దానివల్ల అంటే నా ఛానల్కి ఎఫెక్ట్ పడాలనేసి అట్లా చేసిరని అర్థమైపోయింది. అకౌంట్ క్లోజ్ అయిపోయింది, నా డబ్బులు కూడా నాకు రాలే. అందుకే లింకులు పెట్టట్లేదు, లాక్స్ చేద్దాం ఇంకా శుభ్రంగా అనేసి అనుకొని ఇప్పుడు లాక్స్ అయితే స్టార్ట్ చేసిన. ఈ స్టాండ్ అనేది మనం ఎలా వాడుకోవాలి, మరి మన కిచెన్ ఎట్లా అందంగా ఉంచుకోవాలి అనేది ఇక్కడ మనం ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఇందులో మనకి గ్లాసెస్కి సంబంధించిన బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని అన్నిటి ఇట్లా పెట్టుకుంటే నిజంగా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. మన ఇల్లు కూడా చాలా నీట్గా ఉంటుంది చూడండి. ఇంకొకటి చూడండి, ఇది 10 రూపాయలకి వచ్చింది మానస చిన్న బజార్లో. నేను వీడియో కూడా చేసి పెట్టిన. చాలా అంటే చాలా మంచి మంచి వస్తువులు మానస చిన్న బజార్లో. ఇది 10 రూపీస్. నిజంగా మనం ఏదైనా పచ్చడి చేసుకొని ఇందులో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇది బ్రూ కోసం, బ్రూ కాఫీ తాగుతుంటాం కదా, బ్రూ కోసం తీసుకున్న బాటిల్ అనమాట. పడేయడం ఎందుకు, మంచి బాగుంది, ఇట్లా షేప్ కూడా బాగుంది అనేసి దీంట్లో సబ్జా గింజలు, అంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళు ఏదన్నా జ్యూస్లో కానీ దేంట్లో అయినా పోసుకొని తింటారు కదా, తాగుతారు కదా, అందుకోసమని నేను కూడా సబ్జా గింజలు తీసుకున్నా. ఇంకా ఇక్కడ చూడండి, ఇవి నేను లాక్డౌన్ అప్పుడు తీసుకున్నా. ఇవి మనకి హ్యాండిల్ ఉంటాయి. ఈ బాటిల్స్ వచ్చేసి 6 బాటిల్స్ 99 రూపాయలకి వచ్చినాయి. అందుకే అప్పుడు అయితే తీసుకున్నా. వీటిని కూడా అయితే సర్దేస్తున్నా.
ఇక మీకు ఇదైతే తెలుసు కదా, నేనైతే దీని రివ్యూ కూడా చేసి చూపించిన. బాదం ఇంకా కాజు అవి ఉంటాయి కదా పొడి చేసుకోవడానికి, చిన్న చిన్న పీసెస్ చేసుకోవడానికి. మొన్న ఉండ్రాళ్ళ పాయసంకి అయితే చాలా బాగా ఉపయోగపడింది. ఇంకా నేను ఒక సీక్రెట్ అయితే మీకైతే చెప్దాం అనుకుంటున్నా. హనీ ఏంటంటే చాలా మంచిది. నేను ఒకటైతే మీకు చెప్పదలుచుకుంది అయితే క్లియర్గా అయితే చెప్తా ఫ్రెండ్స్. ఏంటంటే నేను ఒక 65 kgs wait ఉన్నా. నేను బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నాయని చెప్పారు. అంటే అది ఫుడ్ మనం తినే అన్నం వల్లనో దేని వల్లనో కాదు, కొంతమంది కొన్ని టెన్షన్స్ వల్ల కూడా లావ్ అయిపోయి కొలెస్ట్రాల్ పెరుగుతూ ఉంటాయి. నేను 65 కేజీలు అయిపోయినా, ఏం చేయాలో అర్థం కాలే. ఇంకా డాక్టర్ ఏం చెప్పిందంటే మీరు వెయిట్ తగ్గాలి. వెయిట్ తగ్గాలని అంటే ఇంకా నిజంగా మనిషి వెయిట్ వచ్చేది లావ్ అయ్యేది ఎక్కడంటే అన్నము చక్కెర ఈ రెండు మానేసిర్రు అనుకోండి, నిజంగా మీరే 1 మంత్లో మీ వెయిట్ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత మనం బక్కగైనాం మళ్ళీ అన్నం తినేయచ్చు అనుకుంటే అట్లా చేయొద్దు. ఇప్పుడు మీరైతే డైట్ చేసేటప్పుడు ఏదైతే తింటున్నారో డైట్ చేసేటప్పుడు మరీ మొత్తానికి అన్నం మానేసి అన్నీ మానేసి డైట్ చేయొద్దు. మీరు అన్నం మానేసేయండి, రోజు 2-3 చపాతీలు తినండి. పొద్దున లేవంగానే హనీ ఒక నిమ్మకాయ ముక్క వేడి నీళ్ళల్లో కలిపేసుకొని తాగేసేయండి. ఒక అరగంట తర్వాత గ్రీన్ టీ తాగండి. గ్రీన్ టీ తాగిన తర్వాత మనకి 2-3 గంటల వరకు నిజంగా ఆకలి అయితే అవ్వదు. మీకు ఆకలి వేస్తే ఫ్రూట్స్ తినండి. ఫ్రూట్స్ అయితే బాగా తినండి, ఎన్ని కావాలంటే అన్ని తినండి. నీళ్ళు ఎక్కువగా తాగండి. ఇంకొకటి ఏంటి, వాటర్ మెలన్ బాగా తినండి. వాటర్ మెలన్ బాగా తింటే వాటర్ తాగకపోయినా కానీ మన బాడీలోకి వాటర్ వస్తుంది కాబట్టి చాలా బాగుంది. ఇప్పుడు నేను వచ్చేసి వెయిట్ ఒక 1 మంత్లో నేను 60కి అయితే వచ్చేసిన. ఇంకా తగ్గాలి. వెయిట్ తగ్గిన తర్వాత నేను ఆల్రెడీ ఇంతకుముందు నేను ఎక్కువ నా హెల్త్ గురించి బాగా కేర్ తీసుకునేదాన్ని. కొంచెం లాక్డౌన్ వచ్చిన తర్వాత కేర్లెస్గా తయారైపోయి బాగా అన్నం తినేసి కూర్చొని ఎక్కడికి వెళ్ళకపోవడం వల్ల వెయిట్ వచ్చిందనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ స్టాండ్ అయితే సర్దుకున్న తర్వాత ఇంత నీట్గా అయితే ఉంది. మరి ఈ రోజు అయితే నా వీడియో అయితే మీకైతే నచ్చింది అనుకుంటా. మరి నా వీడియో అయితే మీకు నచ్చిందా? నా వీడియో మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీ ఉమారాణి.
నేను కూడా నార్మల్గా కిచెన్లో నాకు కావాల్సిన వస్తువులన్నీ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఎప్పుడు ఇట్లనే ఉంటాయి. అంటే నాకు స్టాండ్ గిట్ట నేనేం కొనుక్కోలేదు. కానీ మొన్న నేను ఐకియాకి వెళ్ళినప్పుడు ఒక స్టాండ్ అయితే తీసుకున్నాను. ఆ స్టాండ్ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను చాలా వరకు వీడియోస్లో చూపిస్తూ ఉంటాను కదా మీకు, కిచెన్లో ఇలా పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటాయి, మనం ఒకసారి కొనుక్కుంటే లైఫ్ టైం పనిచేస్తాయని చాలా వరకు అయితే చెప్పాను కదా. సో అందుకనే నేను కూడా
ఒక స్టాండ్ అయితే తీసుకున్నాను. ఆ స్టాండ్ అనేది నాకైతే కిచెన్కి చాలా బాగా యూజ్ అవుతుంది అని అనిపించింది. ఎందుకంటే ఇట్లా మనము బాక్సులు పెట్టుకున్నప్పుడు ఇక్కడ గోడ అయితే ఉంటుంది కదా, బల్లులు పురుగులు అవన్నీ వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరికైతే తెలుసు, చాలామందికి తెలుసు. నీట్గా ఉంచుకున్నాం అనుకోండి మన ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. ఇంకా మనకి బొద్దింకలు పురుగులు అలా రాకుండా అయితే ఉంటాయి. మీరు చూసారు కదా, ఇక్కడ నేను కొన్ని బాటిల్స్ కూడా పడేయను. ఇది నేను బ్రూ తీసుకున్నప్పుడు వచ్చింది బాటిల్, చాలా బాగుంది. ఎందుకు పడేయడం అనేసి ఇది నేను యూజ్ చేస్తున్నాను. అంటే ఇందులో నేను మనకి సబ్జా గింజలు ఉంటాయి కదా, వాటిని అయితే ఇందులో పోసేసుకొని పెట్టుకున్నాను. మీకు కనబడుతుంది కదా. ఇంకా చూడండి, ఇది వచ్చేసి నేను 10 రూపీస్ మానస చిన్న బజార్లో తీసుకున్నాను అనమాట. ఇది 10 రూపీసే, మనకి చాలా బాగుంది. ఇంకా పొద్దున లేచి నేను హనీ లెమన్ అయితే తాగుతా వేడి నీళ్ళల్లో. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ నాకు తక్కువ ప్రైస్లోనే వచ్చినాయి అనమాట. ఇందులో జీలకర్ర ఆవాలు ఇలా పోసి పెట్టుకుంటాను. చూసారు కదా. ఇంకా మనకందరికీ తెలుసు కదా, వినాయకుడు అనేది ఇంకా మనకి 5 డేస్ వరకు అయితే ఉంటుంది. కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి మనకి వాయిస్ బ్యాక్ సైడ్ ఏమైనా డిస్టర్బెన్స్ వస్తే మాత్రం మీరే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక చూసారు కదా, మరి ఇట్లా ఉంది నా కిచెన్ అయితే. నేను ఇట్లా పెట్టుకున్న కిచెన్లో అంటే చాలా వరకు రోజు ఇలా సర్దుతూ ఉంటాను. గోడకు పెడితే మళ్ళీ బల్లులు వస్తాయేమో అనేసి భయం వేసి గోడకు పెట్టుకోకుండా కొంచెం ముందుకైతే పెట్టుకుంటాను. మరి నేను స్టాండ్ అయితే తీసుకున్నాను కదా, ఆ స్టాండ్ మీకు కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది.